నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. సో 12 రాశులకు సంబంధించి ఆగస్టు మాసం ఏదైతే ఉందో అడుగుతూ ఉంటుంటారు ప్రతి ఒక్కరు, మా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ జాగ్రత్తలు వహించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని. మరి 12 రాశులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అన్న విషయాల గురించి సురేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
సింహరాశి వారికి కనుక మనం చూసుకుంటే ఆగస్టు మాసాంతం అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు, ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో మహర్షులు మనకి వేదిక శాస్త్రంలో వేద జ్యోతిష్యం ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటేనండి, మనకి జీవితంలో ఎదురయ్యే సమస్యలని వాటిని ఈజీగా పరిష్కరించుకోగలగటానికి, మనం అనుకునే విధంగా సాధించుకోవటానికి ఒక జ్యోతిష శాస్త్ర రూపంలో ఒక మంచి జ్ఞానాన్ని మనకు అందించారండి. దాన్ని మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని యాజ్ it ఈజ్గా మోస్ట్ ఆథెంటిక్గా, తర్వాత మనకి అదే విధంగా యాజ్ it ఈజ్గా తదాతదంగా మనం వాళ్ళకి ఇద్దాం ప్రయత్నం మనం చేస్తూ ఉన్నామండి. ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వాళ్ళకి వచ్చేటప్పటికి మఖా 1 2 3 4 పాదాలు, తర్వాత వచ్చేటప్పుడు పుబ్బ 1 2 3 4 పాదాలు, తర్వాత ఉత్తర ఫస్ట్ పాదం, ఇవన్నీ వచ్చేటప్పుడు మనకి సింహరాశి కింద వాళ్ళకని చెప్పుకోవాలన్నమాట. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలన్నీ కలిగిన వాళ్ళు మొత్తం సింహరాశి కింద మనకు వస్తారని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళ గ్రహస్థితి మనం చూద్దామండి. గ్రహస్థితి ప్రకారం మనం చూసుకుంటే సూర్యుడు వచ్చేటప్పటికి 16వ తారీఖున సింహరాశిలో ఎంటర్ అవుతున్నాడండి. దానికి ముందు కర్కాటక రాశిలో ఉంటారు. ఇది వాళ్ళ సొంత స్వస్థానం కాబట్టి రిజల్ట్ వచ్చేప్పటికి ఎలా ఉంటుందో బాగుంటుందో మనం చూద్దాం. తర్వాత వచ్చేటప్పటికి మనకి బుధుడు వచ్చేటప్పటికి వీళ్ళకి అదే సింహరాశిలో 22వ తారీఖున ఎంటర్ అవుతున్నాడు. దానికి ముందు కర్కాటక రాశిలో ఉంటారు. శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి కన్య రాశిలో 25వ తారీఖు ఎంటర్ అవుతారండి. దానికి ముందు సింహరాశిలో ఉంటారు. తర్వాత మనకి కుజుడు వచ్చేటప్పటికి 26వ తారీఖున మనకి మిథున రాశిలోను, దానికి ముందు వచ్చేటప్పటికి వీళ్ళకి వృషభ రాశిలో ఉంటూ ఉన్నారండి. మనం ఈ ప్రకారంగా ఉన్న ఈ ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుందని అంటే ధనం ఛేదం అని చెప్తారు, శుభం అర్ధ క్షయం, తర్వాత అఖిల విషయ భోగం అని చెప్తారనమాట. ఈ 4 ప్లానెట్స్ వచ్చేటప్పుడు 4 విధాల మనకి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. ఫస్ట్ వచ్చేటప్పుడు సూర్యుడు 12వ హౌస్లో ఉండటం వల్ల ధనం వీళ్ళకి విపరీతంగా ఖర్చు అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ధనం విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వచ్చేటప్పటికి శుచ్యం అని చెప్తారు. అంటే మార్స్ కూడా వీళ్ళకి మంచి పొజిషన్లో లేరు కాబట్టి వృత్తిలో ఏదైనా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అర్ధ అక్షయం, ధనం కూడా లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత శుక్రుడు మాత్రం వీళ్ళకి అన్ని విషయాల్లో భోగాన్ని సుఖాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళకి నెక్స్ట్ 15 డేస్ ఎలా ఉంటుందంటే సూర్యుడు వచ్చేటప్పుడు వీళ్ళకి ధన నాశనం అని చెప్తారంటే స్థాన నాశనం. ఏదైనా ఒక పొజిషన్లో కానీ ఏదైనా అనుకున్నప్పుడు హయ్యర్ ఎక్స్పెక్టేషన్ ప్రమోషన్ కానీ అనుకున్నప్పుడు అది రాకపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మార్స్ వల్ల వీళ్ళకి భూలాభం చూపిస్తుందండి. తర్వాత బుధుడి వల్ల వీళ్ళకి శ్రీయం ధనాన్ని చూపిస్తుంది. తర్వాత వచ్చేటప్పటికి విత్త సిద్ధి ఫైనాన్షియల్ గెయిన్ కల్పిస్తూ ఉందండి. ఇవన్నీ వచ్చేటప్పటికి మనకి సూక్ష్మ గోచారం అని చెప్తారనమాట. ఇది కాకుండా మనకి కనుక మామూలు గోచారం కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి రజతమూర్తిగా ఎంటర్ అవుతూ ఉన్నాడండి. సొంత స్వస్థానంలో ఎంటర్ అవుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, ఫస్ట్ వచ్చేటప్పటికి వీళ్ళకి అదిలోనూ జన్మరాశిలో ఉండటం వల్ల వీళ్ళకి మనసులో సంకోచం ఎక్కువ కలుగుతూ ఉంటుందండి. తర్వాత అకాల భోజనం, టయానికి భోజనం లేకుండా ఉండటం, బంధువులతోటి మిత్రులతోటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత ధన నష్టము, కోపము, ఆందోళన, రోగ భయం. టోటల్ ఏ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళకి ఫస్ట్ హౌస్లో సింహరాశిలో ఉండటం వల్ల అంత అనుకూలమైన టైం కాదు అని చెప్పుకోవాలి. పర్టికులర్గా వాళ్ళకి లాస్ట్ 2 వీక్స్ సరిగా ఉండదని చెప్పుకోవాలి. అంటే మనకు వచ్చేటప్పుడు 17 నుంచి 27 వరకు ఈ టైంలో వాళ్ళకి బాగలేదని చెప్పుకోవాలన్నమాట. కానీ వీళ్ళకి సెవెంత్ దృష్టి ఆస్పెక్ట్ ఉండటం కూడా అంటే భార్యలకు సంబంధించి ఏదన్నా వాళ్ళకి హెల్త్ ఇష్యూ కాంప్లికేటెడ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సంతానానికి అనారోగ్యము, ఉత్సాహ భంగము, తర్వాత ఏదైనా పనులు కనుక మీరు యాక్టివ్గా చార్జ్ చేస్తుంటే ఆ పనుల్లో విజయం రాక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉందండి. భార్యతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. సో అది వచ్చేటప్పుడు సూర్యుని వల్ల, సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేరు, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలండి. తర్వాత మనకి అదే కనుక మనం ఒక మార్స్ కనుక మంగళ కనుక చూస్తూ ఉంటే ఆగస్టు 26 వరకు కూడాను వీళ్ళకి సరిగా లేదు అని చెప్పుకోవాలి. ఏ విషయాలు సరిగా లేదంటే అండి, తిండి కనుక వీళ్ళు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోరండి, ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తీసుకుంటే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఫుడ్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడు ఉద్యోగంలో ఏదో టెన్షన్ వచ్చేసి ఆ ఉద్యోగ పర్పస్లో అటు ఇటు తిరుగుతూ ఉండే అవకాశం ఎక్కువ ఉందండి. ఏదైనా కానీ పని చేస్తే కార్య విఫలము, తర్వాత అనారోగ్యము, శత్రుత్వము వంటి అవకాశాలు కలిగే ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళు ఫస్ట్ హౌస్ను చూడటం వల్ల అగైన్ శరీరానికి సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ రావటం, తర్వాత ఎక్కడైనా దెబ్బలు తగిలే అవకాశం ఎక్కువ ఉండటము, భార్యతో గొడవలు రావటము, బంధువులతోటి యక్ష రాక్షస పీడలు, తెలవని సమస్యలు ఏయో వచ్చేసి చాలా ఇబ్బంది పట్టేసి పోవటం, నైట్ నిద్ర పట్టకపోవటం, కాళ్ళు నొప్పులు పట్టడం, జీవాన్ని లాగటం, ఇలాంటి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అన్ని రావటము, మాట పట్టింపుతూ అధికారులతో గొడవలు, వాహనాలను అడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి గాయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇది మనం ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ రెండు గ్రహాలు మేజర్ ఇంపార్టెంట్, సూర్యుడు కుజుడు ఇంపార్టెంట్ కాబట్టి ఈ రెండు గ్రహాలకు వాళ్ళకి సరైన మంచిని ఇవ్వటం లేదు కాబట్టి సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు ఒక సూచన. తర్వాత వీళ్ళకి వచ్చేటప్పటికి తామరమూర్తిగా శుక్రుడు ఎంటర్ అవటం వల్ల ఇది కొంచెం ఆ ఉన్న ఇప్పుడు దాకా చెప్పుకున్న నెగిటివ్ ఫలితాలని కొంచెం ఇది మిటిగేట్ చేసి కొంచెం ఏమని చెప్తారు యావరేజ్గా తీసుకునే అవకాశం ఉంది. శుక్రుడు కొంచెం మళ్ళా సేమ్ జన్మరాశిని చూడటం వల్ల ఏమవుతుంది ఉండటం వల్ల శరీర సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల వల్ల ధనలాభము, నూతన వస్త్రలాభము, సుఖము, తర్వాత విద్యా వృద్ధి, అనుకున్న పనులు సకాలంలో పూర్తవటం వంటి పనులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. కానీ శుక్రుడు మళ్ళా సెవెంత్ హౌస్ని చూడటం వల్ల కానీ ఏమవుతుందంటేనండి, స్త్రీల వలన కష్టాలు, భార్యకు అనారోగ్యము, ధన వ్యయము, తర్వాత స్త్రీలతో భేదాభిప్రాయాలు ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మనం కనుక చూసుకుంటే ఒక రకంగా ఆల్మోస్ట్ వీళ్ళకి సరిగా లేదు, ఈ మంత్ వీళ్ళు చాలా పేషెన్సీగా సహనంగా ఉండాలి అని చెప్పేసి మనం అనుకుంటామండి.
కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పొచ్చు.
సో అంతే మనకి నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే మృష్ట అన్నం అంటారండి. అంటే చక్కగా ఒక ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేసి ఫుడ్ విషయంలో చక్కగా తింటారు. అలానే వీళ్ళకి సంపద సౌఖ్యం వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. తర్వాత ఓవరాల్గా క్షేమంగా ఉంటారు. తర్వాత స్థాననాశనము, మరణ భయం. ఓకే, అనుకోని విధంగా అంటే మరణ భయం అంటే ఏదో అవుతుందని కాదండి, ఏదో ఒక విషయంలో అనుకున్నంత పని కాకపోతే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది ఎవరికి మఖా నక్షత్రం వాళ్ళకి గనక చూసుకుంటే. అదే పుబ్బా నక్షత్రం వాళ్ళకి గనక చూసుకుంటే వీళ్ళకి మృష్టాన్నం తినే అవకాశం ఎక్కువ ఉందండి. ఓవరాల్గా సౌఖ్యం ఉంటే అతిగా భయపడేది రకం ఎక్కువ ఉంది, బట్ కానీ క్షేమంగా ఉంటారు, లాభంగా ఉంటుంది. అలానే ఏదైనా కనుక ఒక పని కనుక చేస్తే ఆ పనిలో అనుకున్న పని జరగక సరైన ఫలితాలు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలు రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే మృష్టాన్నం చక్కగా ఫంక్షన్స్లో వాటిలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువ ఉంది, చాలా సౌఖ్యంగా ఉంటారు. అతిగా భయపడతారు, ఒక అనుకున్న పని కాకపోవటం వల్ల దాంతో డిస్టర్బ్ అయ్యి అతిగా భయపడతారు. అంత భయపడని అవసరం ఏమీ లేదు, కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎక్కువ ఉంది. ఇది కూడా మార్స్ వల్ల ఉండటం వల్ల ఉంది. వీళ్ళకి ఒక 15-20 డేస్ కొంచెం పేషెన్సీగా ఉంటే నెక్స్ట్ మంత్కి అంతా వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఈ మంత్ వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది వచ్చేటప్పటికి మనకి సింహరాశికి సంబంధించిన క్లుప్తంగా మనకి సంబంధించిన వాళ్ళకి రిజల్ట్స్ అని చెప్పాలి.
సో చాలామంది రాశి ప్రకారం ఎప్పుడైతే జాతకం వాళ్ళు చెప్తూ ఉంటూ ఉంటామో, మీరు చెప్పినట్టుగా కొన్నిసార్లు జరగట్లేదు అంటే మాకు అంత గ్రహాలు అనుకూలించినప్పటికీ కూడా జీవితంలో ప్రాక్టికాలిటీలో కొంత ఇబ్బందులు చూస్తున్నామని అంటూ ఉంటుంటారు. కొంతమంది వివాహం లేటుగా అవుతుంది, ఒకసారి కలవాలి అనుకుంటున్నాం, జాతక రీత్యా అసలు ఏం చేస్తే మంచిదో తెలుసుకోవాలనుకుంటున్నాం అని అడిగే వాళ్ళు ఉంటుంటారు. అటువంటి వాళ్ళకి అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, ఒకసారి జాతకం చూపించుకోవాలి అనుకున్నా, కనకధార హోమంలో కనుక వాళ్ళు అటెండ్ అవ్వాలి అనుకున్నా ఏ విధంగా సార్?
సో ఉషా గారు, మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి, మన మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని అందరికీ చేరాలి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలనే ఉద్దేశంతో ఒక కోర్స్ పెట్టామన్నమాట, మోస్ట్ ఆథెంటిక్గా కోర్స్. అది చాలా సింపుల్గా జ్యోతిశాస్త్రం నేర్చుకునేది. రెండోది, మీరు చెప్పినట్టు దోషంలో జాతకంలో దోషాలు ఉంటే ఉండి ఇబ్బందులు పడితే ఓకే, నో ప్రాబ్లం. కొంతమంది జాతకం బాగుండి ఇబ్బందులు పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఎక్కడో ఏదో ప్రాబ్లం జరిగి ఉంటుంది. మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం, ఓకే, వేదాల ప్రకారం, వాళ్ళకి మంత్రశాస్త్రం ప్రకారం మనకి గైడెన్స్ ఇచ్చేయచ్చు. సో that ఏంటంటే బాధలు పడకుండా జీవితాన్ని హ్యాపీగా నడుపుతారు. మూడోది, మీరు చెప్పినట్టు ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవరి నోట చూసుకున్నా కానీ ధనము ధనము ధనము. అలానే ధనం సంపాదించడమే అదృష్టం అండి. ఓకే, మనం ఫస్ట్ మన మహర్షులు ఇచ్చింది ఏంటంటే ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, తర్వాత ధనం ఉండాలి. ధనం సంపాదించకపోతే ఇంక నువ్వేం చేస్తావు, సంసారాన్ని నిలబెట్టుకుంటావు, బిల్లు అసలు ఎలా లైఫ్ అవుతుందండి. తర్వాత మనకి గృహస్థ ధర్మంగా ఉన్నప్పుడు గృహస్థ ధర్మాన్ని పాటించినప్పుడు గృహస్థులకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉందండి. పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, సన్యాసులు ఉంటారు, సంసారులు ఉంటారు, గుళ్ళు ఉంటాయి, గోపురాలు, ఇవన్నింటినీ తీసుకోవాల్సిన బాధ్యత సంసారిదండి. వాళ్ళకి ధనం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా గనక ధనానికి ఎలాంటి ఇబ్బంది పడుతున్నా కానీ మన గనక కన్సల్ట్ అయితే ఈ కనకధార అన్న ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు మొత్తం డయాగ్నోస్ చేసి అసలు ఏం ప్రాబ్లం ఎందుకు వస్తుంది చేసి మనకు పరిహారాలు చేసి వాళ్ళకి 3 to 6 మంత్స్లో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకొని రావచ్చు. ఎక్కడైనా లాక్ అయ్యి అంటే ఈ విషయాలు మనకు గైడెన్స్ ఇస్తే వాళ్ళకి వెంటనే వచ్చేస్తాయి. మనం చాలామంది చూపించుకొని ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారు, చాలా ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం తెలుసుకోవాలండి. ఒక మన మహర్షులు ఇచ్చిన జ్ఞానాన్ని, మంత్రస్థానం ఇచ్చిన కానీ వేదాలు ఇచ్చిన వాటిని తెలుసుకొని ఆథెంటిక్ పీపుల్ ద్వారా చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
So ఎవరైనా సరే సురేష్ గారిని కనుక జాతక రీత్యా ఒకవేళ కలవాలి అనుకున్నా, మీ జాతకాన్ని చూపించుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే సతమతమవుతూ ఉన్నారో వాళ్ళందరూ దాని నుంచి బయటపడాలి అనుకుంటే కనకధార హోమం చాలా పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది మీ జీవితాల్లో. సో హోమానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.